Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ 36. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నిజమండి, ఈయన నా పెనిమిటి, సిగ్గుపడుతున్నట్టు తలదించుకుంది జ్ఞాన. సరే, అమ్మవారి గుడి చాలా దూరం, మీరు వచ్చేదారిలోనే ఉందే అన్నారు వారు. అయ్యో మాకు తెలియదండి, రాయే మళ్ళా వెనక్కి పోదాము అన్నాడు అభయ్ జ్ఞాన చేతిని పట్టుకుని. వద్దొద్దు, మీరు వెనక్కి పోయేసరికి చీకటి జాములవుతాయి, క్రూర మృగాలు తిరుగుతూ ఉంటాయి, ఈ పూటకి మా గూడెంలోనే ఉండండి అన్నారు వాళ్ళు. చాలా చాలా ధన్యవాదాలు అన్నాడు అభయ్ సంతోషంగా తల ఊపుతూ. రే రంగా, ఆ సుక్క ఇంటికి తీసుకెళ్ళరలా ఇల్ని, దాని ఇల్లే ఖాళీగా ఉంది అన్నాడు సూరి. అట్టాగే సూరి, మీరు నాతో రండి అని ముందుకు నడిచాడు సూరి. ఇద్దరు ఒకరి చేతినొకరు పట్టుకుని రంగాతో నడిచారు. జ్ఞానకి లోపల కాస్త కంగారుగా ఉంది. ఏదో ఒక కారణం చెప్పకుండా ఇలా ఎందుకు చెప్తున్నాడు అతను అర్థం కాలేదు ఆమెకి. మరో 5 నిమిషాలు నడిచిన తర్వాత ఒక పూరి గుడిసె ముందు ఆగాడు రంగా. ఇదేనండి మీరుండబోయే గుడిసె, లోపల సుక్క ఉంటుందండి, మీకేటి కావాలో అది చూసుకుంటాది, అది మా అక్కేనండి అని వాళ్ళతో చెప్పాడు రంగా. సుక్కక్క సుక్కక్క అని బయట నుంచి కేకలు వేశాడు రంగా. 20 ఏళ్ల పైబడి 25 ఏళ్ళకు తక్కువ ఉన్న ఓ యువతి బయటకొచ్చింది. అచ్చం తనలాగే చీర కట్టుకుని ఉన్న ఆమెను చూసి షాక్ అయిపోయింది జ్ఞాన. తన భుజం చుట్టూ చీర కప్పుకుంది, కానీ వాళ్ళలా కూడా లేరు. అచ్చు అభయ్ తనకు సిగవేసినట్టే ఒకవైపుకు జుట్టు కొప్పు పెట్టి జుట్టు వదిలేశారు. పెద్ద బొట్టు పెట్టుకుంది. ఆ సిగ చుట్టూ పూలు చుట్టుకుంది. సన్నజాజి వాసన గుప్పుమంది. అంతేకాక అదో గంధపు పరిమళం చుట్టుకుంది. ఆ అమ్మాయిని గమనిస్తోంది జ్ఞాన. నమస్తే అన్నట్టు రెండు చేతులు కలిపి పైకెత్తిన ఆమెను చూశాడు. దండాలు అంది సుక్క. సుక్కక్క, ఇల్లు ఇరే ఏడ్నే ఉంటారని పెద్దయ్య గోరు బాబు చెప్పారే, అలా కావాల్సిన చూడు అని అన్నాడు రంగ. అట్టాగేరా రండమ్మా అంటూ అభయని జ్ఞానాన్ని చూసి చిన్నగా నవ్వింది చుక్క. ఆమె వెంట వెళ్ళారిద్దరు. ఇప్పుడు లోపల వచ్చిన గుడిసె కాకుండా ఆ పక్కన అతుక్కుని ఉన్న మరో చిన్న గుడిసె వైపు వాళ్ళని తీసుకెళ్ళింది చుక్క. ఏడ్నా మీరుండేది బాబు, అన్నం కూరలు తెచ్చారా అని అడిగింది. మా దగ్గర ఫుడ్ అని జ్ఞాన చెప్తుంటే టక్కున ఆమె చేతిని పట్టుకుని, మేము తెచ్చుకున్నది అయిపోయిందండి, మీకు శ్రమ లేకపోతే మాకు భోజనం ఏర్పాట్లు చేస్తారా అని అడిగాడు అభయ్. అట్టాగే చేస్తాను, మీదే ఊరు అని అడిగింది సుక్క. ఏం చెప్పాలో అర్థం కాక ఇద్దరూ నీళ్లు నమిరారు. మీకు ఈ అడవి పక్కన ఉన్న పల్లెలు తెలుసా అని అడిగాడు అభయ్.
నాకేటి తెలీదండి బాబు, మా గూడెం తప్పితే నాకేటి తెలీదు. నా మావ నన్ను యాడికి పోనీలేదు అని అంది చుక్క. ఊపిరి పీల్చుకున్నారు ఇద్దరు. ఈ పక్కనే శివపురం అని నోటికొచ్చిన పేరు చెప్పి వాళ్ళు ఎందుకు వచ్చారో మళ్ళీ మళ్ళీ అడగకుండా వివరంగా చెప్పాడు అభయ్. తల కొట్టుకోబోయి ఆగిపోయింది జ్ఞాన. అసలు పెళ్ళి అవ్వలేదనుకుంటే పిల్లలంట వీడికి. ఆ అమ్మాయి అడగలేదు కదా, అంత తొందరేంటి? వీణ్ణి మార్చడం ఎవరి తరం కాదు. లోలోపల తిట్టుకోవడం తప్ప ఏమీ అనలేకపోయింది జ్ఞాన బయటికి. వంట వండేశాక పిలుస్తానండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది చుక్క. ఇద్దరు గుడిసెలోకొచ్చి తలుపు వేసుకుని ఊపిరి పీల్చుకున్నారు గాఢంగా. ఉఫ్ అన్నాడు అభయ్. మేడం మీరు కూడా యాక్టింగ్ ఇరగదీశారు కదా అని అన్నాడు అభయ్ నవ్వుతూ. అదెక్కడో విన్నాను అభి, పెనిమిటి వార్డ్ బాగుంది కదా అతని వైపు చూసి చిన్నగా నవ్వింది జ్ఞాన. హమ్మయ్యా అంటూ తీయడానికన్నట్టు పంచ మీద చేయి వేశాడు అభయ్. ఏయ్ ఏ ఆగు, ఏం చేస్తున్నావు అని అడిగింది రెండు చేతులు కళ్ళకడ్డు పెట్టుకుని కళ్ళు మూసుకుంటూ జ్ఞాన. పంచె తీసేసి పక్కన వేస్తూ అంత వద్దులండి, షార్ట్ ఉంది గాని అన్నాడు జ్ఞానని పైనుంచి కింద వరకు అదోలా చూస్తూ అభయ్. కళ్ళు తెరిచి చూసింది జ్ఞాన. ఆ అమ్మాయి కూడా నాలాగే రెడీ అయింది కదా అని అంది జ్ఞాన. మీలాగే రెడీ అవ్వలేదు, వాళ్ళు ఎప్పుడూ అలాగే ఉంటారు, అందుకే మిమ్మల్ని అలా తయారు చేయాల్సి వచ్చింది. ఇద్దరు బ్యాగులు అక్కడున్న ఒకే ఒక్క బండతో తయారు చేసిన సెల్ఫ్ మీద పెట్టేశారు. అంటే ఇక్కడ అందరూ ఇలాగే ఉంటారన్నమాట అంది జ్ఞాన ఆశ్చర్యంగా. అవును, ఏ మాటకా మాట, ఇందాక వచ్చిన అమ్మాయి సూపర్గా ఉంది కదా మేడం అని అతను అనగానే చుట్టూ చూస్తున్నదల్లా ఆగి గిరుక్కున వెనక్కి తిరిగి చూసింది. విజిల్ వేసుకుంటూ కూని రాగం తీస్తున్నాడు అభయ్. వెంటనే అతని షర్ట్ కాలర్ రెండు చేతులతో పట్టుకుని ఏంట్రా ఏమన్నావ్ అంది కోపంగా. ఆమె కోలకళ్ళు చురుగ్గా చూస్తున్న చూపులకి మరోసారి అభయ్ గుండెకాయ టక్కున జారిపోయింది. ఆ అమ్మాయి బావుంది అన్నాను మేడం అంటూ ఆమె ముఖంలోకి చూశాడు అభయ్. నాకంటేనా? జ్ఞాన కళ్ళలో అసూయపు జ్వాలలు చెలరేగుతున్నాయి. ముడుచుకున్న ఆమె పెదవులు, ఎర్రబడిన ముఖం, సన్నటి జీరో బల్బ్ కాంతిలో వెలుగుతున్న ఆమె ముక్కుకొన, నుదుటిన బొట్టు, పాపిట్ల బొట్టు, బాపుగారి బొమ్మల్లో ఓరచూపు చూస్తున్న పడుచులా కనిపించింది అతనికి. తన షర్టు కాలర్ పట్టుకున్న ఆమె రెండు చేతులు విడిపించుకుని ఆమె భుజం దగ్గర పట్టుకుని గిర్రున వెనక్కి తిప్పాడు అభయ్. అతన్ని వదిలించుకుని జ్ఞాన వెళ్ళబోతుంటే ఆమె నడుము చుట్టూ రెండు చేతులు గట్టిగా బిగించాడు.
సహజమైన అమ్మాయిలో ఉండే అసూయ తొంగి చూస్తుంది ఆమె ముఖంలో. అతని మీద విపరీతమైన కోపం కూడా వస్తుంది జ్ఞానకి. కాసేపు అలా కుదురుగా ఉండండి మేడం అన్నాడు అభయ్. పైకి కోపం చూపిస్తున్నదే కానీ ఎందుకో కోపం లేకపోయినా తెచ్చిపెట్టుకుంటోంది తను. ఆమె నడుము చుట్టూ ఉన్న చేతులు వదులు చేసి ఆమె రెండు చేతుల మీదుగా ఆమె వేళ్ల మధ్య అతని వేలు దూర్చి ఆమె చేతులతో పాటు ఆమె నడుముని చుట్టూ చేతులు పీయించేశాడు అభయ్. అతను నేర్పిస్తున్న సరికొత్త ప్రేమ పాఠాలు నచ్చేశాయి ఆమెకి. గింజుకోవడం మానేసి మౌనంగా ఉంది. ఆమె పెదవులు విచ్చుకోకపోయినా సరే ఆమె లోపల నవ్వుతున్నట్టే వెలుగుతున్న ఆమె ముఖం చెబుతోంది. ఆమె భుజం చుట్టూ ఉన్న చీర కొంగు నోటితో పక్కకు తొలగించాడు. ఆమె గుండె వేగం అమాంతంగా పెరిగింది. సరిగ్గా భుజం చెయ్యి జాయింట్ దగ్గర సన్నగా గీరుకుపోయింది. అక్కడ తెల్లటి బ్యాండేజ్ కనపడుతోంది. సన్న సన్నటి వెంట్రుకలు ఆమె మెడ మీద పడి తెల్లటి ఆమె మెడకి కొత్త అందాన్ని తెచ్చిపెడుతున్నాయి. ఒక విధమైన తన్మయత్వానికి లోనయ్యి ఆమె మెడ మీద పెదవులతో నిలిపేశాడు. ఆమె నోటి నుంచి సన్నటి నిట్టూర్పు వచ్చి అలాగే ఆమె కళ్ళు అరమోడ్పులయ్యాయి. అతని మీద చూపిస్తున్న కోపం ఏమీ గుర్తురాలేదు ఆ క్షణంలో. అతని మాయలో పూర్తిగా పడిపోయింది జ్ఞాన. చీరతో కప్పబడిన భాగం తప్పించి మెరుస్తున్న ఆమె శరీరం మీద అతని పెదవుల ప్రయాణం సాగుతుంటే అతని పెదవుల దాడికి తాళలేక వెంటనే అతని వైపు తిరిగి హత్తుకుంది జ్ఞాన. ఆమెను తనలో పొదువుకొని, ఎవరైనా నా కళ్ళకి నచ్చుతారేమో, మీరు మాత్రం నాలో అణువణుకి నచ్చేస్తారు. కేవలం మీరు మాత్రమే నాలో అణువణువుకి నచ్చేస్తారు. అప్రయత్నంగా ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు అభయ్. ఆ చల్లటి ఆ గుడిసెలో వెచ్చని కౌగిలిలో అలాగే ఉండిపోయింది జ్ఞాన. కాసేపటికి తేరుకొని మెల్లిగా ఇద్దరూ దూరం జరిగారు. వెంటనే అక్కడి నుంచి చిన్నగా ఉన్న కిటికీ వైపుకి వెళ్ళి కిటికీలో నుంచి బయటకు చూసింది. అక్కడక్కడ లైట్లు వెలుగుతున్నాయి. అవి కూడా చాలా తక్కువ కాంతితో ఉన్నాయి. గుడిసెల ముందు పిల్లలు ఆడుకుంటుంటే ముసలి వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుని ఉన్నారు. మెల్లిమెల్లిగా తండాని చీకటి కమ్ముకుంటోంది. ఆ కిటికీకి తాడుతో ఏదో మందమైన క్లాత్తో కట్టన్లా తయారు చేశారు. దాన్ని లాగి ఆ కిటికీ మూసేసింది జ్ఞాన. ఆ గూడెం బాగా నచ్చింది జ్ఞానకి. అక్కడ ఉన్న నులక మంచం మీద పరుచుకుని హాయిగా కాలు మీద కాలు వేసుకుని కాళ్ళు ఊపుతూ కోని రాగాలు తీస్తూ కనిపించాడు అభయ్. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సంతోషంగా ఉండడం, దొరికిన దానితో సంతోషపడ్డం నీ దగ్గర నేర్చుకోవాలరా నువ్వు నీ వేషాలు అనుకుని చిన్నగా నవ్వుకుంది జ్ఞాన. ఏవండే జ్ఞాన ప్రసూనాంబ గారు అని అన్నాడు అభయ్. అతని దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడి కళ్ళెగరేసింది జ్ఞాన. మన దగ్గర భోజనం అయిపోయింది కదా, ఫ్రూట్స్ బిస్కెట్స్ బ్రెడ్ అవి ఉన్నాయి అభి. అది ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాలేదు జ్ఞానకే.
వీళ్ళ ఫుడ్ చాలా బాగుంటుంది, ఒకసారి టేస్ట్ చేద్దాం. రేపంతా ప్రయాణం ఉంది కదా, అప్పుడు అవి తినొచ్చు అని అన్నాడు అభయ్. సరే అలాగే చేద్దాం, కానీ తినగలమా అంది జ్ఞాన. తింటే తిందాం, లేకపోతే ఇక్కడికి వచ్చి తిందాం, don't worry, చూపుడు వేల్ని అటు ఇటు అన్నాడు అభయ్. సరే గాని నువ్వులే, నేను కాసేపు పడుకుంటాను. ఇద్దరం కూడా పడుకునే ఆప్షన్ ఒకటి ఉంటుంది తెలుసా అన్నాడు అభయ్. చంపుతా వేలు చూపించింది జ్ఞాన. దేవుడా, ఒక్కసారిగా చేతులు రెండెత్తి గాల్లోకి చూశాడు అభయ్. ఉలిక్కిపాటుగా అతన్ని చూసి వింతగా ముఖం పెట్టింది జ్ఞాన. దేవుడా, ఎందుకయ్యా ఇలాంటి జడ పదార్థాన్ని నాకు తగిలించావు? ఈ అడవిలో, ఈ గుడిసెలో, ఆహా, ఒక స్వీట్ మెమరీ ఉంటే ఎంత బాగుంటుంది. నాకు అదృష్టం లేదు, ఈ జన్మకిలా సరిపెట్టుకుంటానులే అంటూ రాని కన్నీళ్లు చూపుడు వేలుతో చెంపల మీద తుడుచుకున్నాడు అభయ్. నిన్ను అంటూ చుట్టూ వెతికింది జ్ఞాన, ఏదైనా దొరుకుతుందేమోనని కొట్టడానికి అన్నట్టు. గుబుక్కున ఆ నులక మంచం మీద నుంచి కిందకి దిగాడు అభయ్. కథ కొనసాగుతోంది. మీ సపోర్ట్కి చాలా చాలా ధన్యవాదాలండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అప్పుడే కదా ఈ కథ మరికొంతమందికి రీచ్ అవుతుంది. లైక్స్ అయితే అస్సలు ఉండడం లేదు ఫ్రెండ్స్. మీకు కథ రెగ్యులర్గా వస్తుంది, don't worry. Thank you for watching this video. చెప్పినవి మర్చిపోకండి ఫ్రెండ్స్.